ఉద్యోగుల ఐక్యత పరిష్కరించాలి. అంగన్వాడీ ఉద్యోగుల సమస్యలను ఇవ్వాలి. అంగన్వాడీ ఉద్యోగులకు రిటైర్మెంట్ అనంతరం పెన్షన్ సౌకర్యం కల్పించాలి. అంగన్వాడీ ఉద్యోగులకు రిటైర్మెంట్ అనంతరం పెన్షన్ సౌకర్యం సిఐ ఎంచుకొని అంగన్వాడీ ఉద్యోగులను వదిలివేయటమా? CITU ఐక్యత, అంగన్వాడీ ఉద్యోగుల ఐక్యత పరిష్కరించాలి. అంగన్వాడీ
అంగన్వాడీ సమస్యలు వెంటనే పరిష్కరించాలి. అంగన్వాడీ సమస్యలు వెంటనే. సిగ్గు సిగ్గు. 40 రిటైర్మెంట్ ఇవ్వడము, 50,000కే రిటైర్మెంట్ ఇవ్వడము, 1,00,000 రూపాయల్లో ప్రభుత్వం ఇచ్చిన హామీలను వెంటనే ప్రభుత్వం ఇచ్చిన.
30 సంవత్సరాలకు పైగా ఏదైతే గ్రామీణ ప్రాంతాల్లో, పట్టణ ప్రాంతాల్లో వెనుకబడినటువంటి పేద మధ్యతరగతి ప్రజలకు సేవ చేస్తున్నటువంటి అంగన్వాడీ ఉద్యోగులు ఈరోజు ఈ జూలై 1 నుండి 65 సంవత్సరాలు నిండిన వారందరినీ విధుల్లోకి రాకూడదని ఎటువంటి పద్ధతుల్లో ప్రభుత్వం ఆదేశాలు ఇవ్వటంతో 40 ఏళ్లకు పైగా పనిచేసినటువంటి అంగన్వాడీ టీచర్లు, ఆయాలు ఈరోజు అగమ్య గోచరంగా దిక్కుతోచని పరిస్థితుల్లోకి నెట్టివేయబడటం జరిగింది. ఇన్ని సంవత్సరాలు పనిచేసినటువంటి అంగన్వాడీ ఉద్యోగులకు సుప్రీంకోర్టు ఏదైతే గ్రాట్యుటీని చెల్లించాలని నిర్ణయం చేయటం జరిగిందో దాన్ని అమలు జరపకుండా గత సంవత్సరం సెప్టెంబర్లో 24 రోజుల పాటు అంగన్వాడీ ఉద్యోగులు రాష్ట్ర వ్యాప్తంగా సమ్మె నిర్వహిస్తే అప్పటి రాష్ట్ర ప్రభుత్వం అంగన్వాడీ టీచర్లకి 2 లక్షల రూపాయలు, ఆయాకు 1,00,000 రూపాయలు చెల్లిస్తామని హామీ ఇవ్వటంతో పాటు నెల నెల పెన్షన్ సౌకర్యాన్ని అమలు జరుపుతామని, వాళ్ళకి అన్ని రకాల సౌకర్యాల్ని కల్పిస్తామని హామీ ఇచ్చి ఆల్ ఆఫ్ సడన్ గా రేపు జూలై 1 నుండి విధుల్లోకి రాకుండా ఉండాలని ఆదేశించటం అంటే అంగన్వాడీ ఉద్యోగుల పట్ల రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యం ప్రదర్శిస్తూ ఉన్నది. ఈరోజు ఈ రకమైనటువంటి సవతి తల్లి ప్రేమ విడనాడాలని కోరుతా ఉన్నాం. అట్లాగే ఇప్పటి ప్రభుత్వం అంగన్వాడీ టీచర్లకు 18,000 రూపాయలు నెలకు వేతనం, ఆయాలకి 12,000 రూపాయల వేతనం ఇస్తామని హామీ ఇవ్వటం జరిగింది, మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. కానీ ఈరోజు వేతనాలు పెంచకుండా, వాళ్ళకి ఏ రకమైనటువంటి సౌకర్యాలు కల్పించకుండా రాష్ట్ర వ్యాప్తంగా 10,000 మందికి పైగా అంగన్వాడీ ఉద్యోగుల్ని ఇంటికి సాగనంపే పరిస్థితిని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. కనీసం గత ప్రభుత్వం ఇచ్చిన హామీని అమలు జరపాలా, పెన్షన్ సౌకర్యాన్ని ఇవ్వాలా, అప్పుడే అంగన్వాడీ టీచర్లకి ఆయాలకి రిటైర్మెంట్ ప్రకటించాలనేటువంటిది కోరుతా ఉన్నాం. లేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఉద్యమాన్ని ఉధృతం చేయాల్సి వస్తుంది.
ఈ ప్రభుత్వం గత ప్రభుత్వం మాదిరిగా నిరంకుశంగా వ్యవహరిస్తే మాత్రం అంగన్వాడీ టీచర్ల యొక్క ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుందని హెచ్చరిస్తా ఉన్నాం. వీడియో చెప్పండి.
ఈరోజు జూలై 1 నుండి విధులకు రావద్దని 60 సంవత్సరాలు నిండిన వాళ్ళని రిటైర్మెంట్ మీ పేరు వచ్చింది, మీరు అసలే డ్యూటీలకు రావద్దని చెప్పడము చాలా బాధాకరమైన విషయము. 40 సంవత్సరాల నుంచి సేవలు అందించిన వాళ్లకు ఇంటికి ఏం లేకుండా ఒక 50,000 ఆయమ్మకు, 1,00,000 రూపాయలు టీచర్కి ఇచ్చి మీరు వెళ్ళండి అని వెళ్ళగొట్టుడు బాగా బాధాకరమైనట్టు ఉన్నది. కాబట్టి మాకు ఇన్ని రోజుల నుంచి సేవలు, గర్భిణీ బాలింత పిల్లలకు అందించిన సేవలకు ఈరోజు మా కుటుంబంలో మేము పోయి ఉంటే మమ్మల్ని ఎవరు కూడా ఆదుకోవడానికి వీల్లేదు. ఈ మాకు పెన్షన్ సౌకర్యం ఇవ్వాలని, 5 లక్షలు టీచర్కు రిటైర్మెంట్ బెనిఫిట్ ఇవ్వాలా, 3 లక్షలు ఆయమ్మకి ఇచ్చి ఎంబటినే పెన్షన్ సౌకర్యం ఇవ్వాలని ప్రభుత్వాన్ని కోరుచున్నాం.
అంగన్వాడీ ఉద్యోగుల ఐక్యత, అంగన్వాడీ ఉద్యోగుల ఐక్యత, అంగన్వాడీ ఉద్యోగుల రిటైర్మెంట్ బెనిఫిట్స్ ను వెంటనే.